హాయ్ అండి, మేము చార్మినార్కి వెళ్ళాము. చార్మినార్ దగ్గర గాజులు చాలా ఫేమస్ కదండి. సూపర్ ఉన్నాయండి బాబు. చూస్తే మనకి ఇలాంటివన్నీ కొత్త కాబట్టి చూస్తే ఎగ్జైట్మెంట్గా ఉంటుంది, సంతోషపడిపోతూ ఉంటాము. చాలా బాగున్నాయండి. ప్రైజ్ అయితే రీజనబుల్గానే ఉంది. నేనైతే ఈ టైపు గాజులు ఏమీ తీసుకోలేదు, గాజులు అనేవి ఏది తీసుకోలేదు. కానీ చూడడానికి చాలా బాగున్నాయి, రేట్లు కూడా బాగున్నాయి. శారీస్ కూడా ఒదుక్కునైతే కుప్పల్లా పోసేశారు. అవి కూడా చీప్ అండ్ బెస్ట్లో అమ్ముతున్నారు. తీసుకునే వాళ్ళు అయితే ఇష్టంగానే తీసుకుంటున్నారు. ఇవి కూడా చూసాం మేము, కానీ తీసుకోలేదు. ఇంకా చాలా వీడియోస్ వస్తాయండి, ఒక 7-8 వీడియోస్. సూపర్గా అంటే సూపర్గా ఉందని చార్మినార్. ఒక రోజంతా తిరిగినా కూడా మనకి అంత పెద్దగా ఉంది. ఎన్ని ఐటమ్స్ ఉన్నాయండి. బాయ్ అండి.